పరమాత్మకు రూపం లేదు. ఎందుకంటే యద్రూపం తదనష్టం అని చెప్పారు. అంటే ఏది రూపం ఉంటే అది పుట్టి పెరిగి క్షీణించి చివరకు నశించాలి. కానీ పరమాత్మ అజుడు, అంటే పరమాత్మకు జననం లేదు. పరమాత్మ అచ్యుతుడు, అంటే పరమాత్మకు మరణం లేదు. పరమాత్మ అవ్యయుడు, అంటే పరమాత్మకు క్షయం లేదు. అందువల్ల పరమాత్మకు రూపం లేదు. రూపం లేని వాడికి నామం కూడా ఉండదు. మొదట నిశ్శబ్దం, దాని నుండి శబ్దం అంటే ఆకాశం, ఆకాశం నుండి స్పర్శ అంటే వాయువు, వాయువు నుండి రూపం అంటే అగ్ని, అగ్ని నుండి రుచి అంటే నీరు, నీటి నుండి గంధం అంటే భూమి. ఇలా ఈ ఐదు భూతాల నుండి జగత్తు ఏర్పడింది. ప్రళయం వచ్చినప్పుడు ఇదే తిరిగి లీనమవుతుంది. భూమి నీటిలో కలిసిపోతుంది, నీరు అగ్నిలో కలిసిపోతుంది, అగ్ని వాయువులో కలిసిపోతుంది, వాయువు ఆకాశంలో కలిసిపోతుంది, ఆకాశం మళ్ళీ నిశ్శబ్దంలోకి వెళ్ళిపోతుంది. అందువల్ల అవ్యక్త పరమాత్మను అనుభవించడానికి మార్గం మౌనం. నిశ్శబ్దం పరబ్రహ్మ ఉచ్యతే అని వేదం చెబుతుంది. మౌనం సాధ్యం కాకపోతే శబ్దాన్ని ఆరాధించాలి. నిశ్శబ్దం నుండి శబ్దం పుట్టింది కాబట్టి.